ఒక మంచి ఆలోచన మీ పిల్లల భవిష్యత్తుకు పునాది వేస్తుంది. ఒక మంచి నిర్ణయం మీ పిల్లల బంగారు జీవితానికి బాటలు వేస్తుంది. రండి, ఆలోచన మీదైతే ఆచరణ మాది. విద్యా వికాస్ విద్యా సంస్థలు, జంగారెడ్డిగూడెం. నర్సరీ నుండి ఇంటర్ వరకు అడ్మిషన్లు ప్రారంభం.
ఒక పది పన్నెండు సంవత్సరాల క్రితం రైల్వే రిజర్వేషన్ కావాలంటే ఏలూరు రైల్వే స్టేషన్కి వెళ్ళి చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇంకా ఫ్లైట్ అనేటువంటిది ఏంటంటే హైదరాబాద్ కానీ విజయవాడ కానీ వెళ్ళి అక్కడ ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకునేటువంటి స్థితి ఉండేది. టెక్నాలజీని అందిపుచ్చుకుని ఈ రోజున జంగారెడ్డిగూడెంలో పది సంవత్సరాల క్రితం భాస్కర్ ట్రావెల్స్ ఎప్పుడైతే ప్రారంభోత్సవం చేశాడో చాలా ఆన్లైన్ సదుపాయాలు అనేటువంటి జంగారెడ్డి ప్రాంత ప్రజానీకానికి అందుబాటులోకి వచ్చింది.
Bhaskar Travels authorized travel booking agency, Pratibha school road మరియు బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం.
చింతలపూడి నియోజకవర్గంలో ఇరు పార్టీల ఎన్నికల ప్రచారం ఊపందుకుంది. జంగారెడ్డిగూడెం మున్సిపల్ చైర్మన్ బత్తిన నాగలక్ష్మి ఆధ్వర్యంలో స్థానిక ఇరవై ఐదవ వార్డులో ఇంటింటికి ప్రచార కార్యక్రమం ప్రారంభించారు. వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని మళ్లీ సీఎంను చేయాలని, మరింత సంక్షేమ పాలన అందాలంటే మళ్లీ ఫ్యాన్ గుర్తుకే ఓటేయాలని తెలిపారు. ప్రతి గడప గడపకు వెళ్లి ప్రభుత్వ పథకాలపై వివరణ ఇచ్చారు. వార్డులో సీసీ రోడ్లు, డ్రైనేజీలు అభివృద్ధి గురించి వార్డు ప్రజలకు వివరించారు. వైసీపీ ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులకు ఓటు వేయాలంటూ ప్రజలను అభ్యర్థించారు. గడిచిన ఐదు సంవత్సరాలలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ పనితీరును వివరించారు. ఈ క్రమంలోని ప్రభుత్వ పనితీరుపై ప్రజలు హర్షం వ్యక్తం చేస్తూ నాయకులకు మంగళహారతులు పడుతూ ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు చిటికెల అచ్యుతరామయ్య, పోలవరం పరిశీలకులు జెట్టి గురునాథరావు, నాయకులు మండవల్లి విజయసారథి, మేడవరపు విద్యాసాగర్, వైస్ చైర్మన్ ముప్పిడి వీరాంజనేయులు, మాజీ జడ్పీటీసీ ముప్పిడి శ్రీను, రాష్ట్ర మహిళా సెక్రటరీ కాసర తులసిరెడ్డి, వైసీపీ కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
తినండి కొద్దిగా అదరికి.
అందరు అందరికీ నమస్కారం.
ప్రచారం స్టార్ట్ చేసాం,
ఈ రోజున ప్రచారం స్టార్ట్ చేసాము, ప్రారంభించాము.
ప్రారంభించాం.
ప్రతి ఒక్క గడప గడపకి వెళ్ళాము మేము. ప్రతి ఒక్కరు కూడా ఆహ్వానించి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలు చాలా బాగున్నాయమ్మా, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే బాగుంటుంది అని ప్రతి ఒక్కరు కూడా ఆహ్వానిస్తున్నారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు గెలిచి ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకుంటున్నాను.
ఎమ్మెల్యే.
అన్ని బ్రాండెడ్ మొబైల్స్, బ్రాండెడ్ టీవీలు ఒకే ధరలో ఒకే చోట లభించే షోరూమ్ సింహాద్రి మొబైల్ వరల్డ్, మసీద్ ఎదురుగా బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం.
మరి ఈ రోజు నా నెలపొడుపు మంచి రోజు. మరి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మరి మున్సిపల్ చైర్మన్ గారు, అలాగే సాగర్ గారు, కౌన్సిలర్లు, అలాగే మొత్తం ప్ర ప్రజా ప్రజాప్రతినిధులు అందరి ఆధ్వర్యంలో ఈ రోజున మరి జంగారెడ్డిగూడెం పట్టణంలో మరి ఇంటింటికి ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించాం. మరి ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ ఇంటికి వెళ్ళినా సరే మంచి స్పందన కనిపిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా మీ ఇంట్లోకి వెళ్ళకముందే మీ అందరం కూడా జగనన్నకే ఓటేస్తాం, ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తాం అని చెప్పడం మా అందరూ కూడా చాలా ఉత్సాహం నింపుతుంది. రానున్న రోజుల్లో మరి జంగాడ అభివృద్ధికి ముఖ్యమంత్రి జగన్ గారి ఆశీస్సులతో జంగాడ పట్టణాన్ని అభివృద్ధి చేస్తామని, మన జిల్లాలో రెండవ అతిపెద్ద పట్టణంగా ఉన్న మన జంగాడాన్ని Eluru తో పోటీ పడేటట్టు మరి మేము నాయకులందరం కలిపి కృషి చేసి ఈ పట్టణం అభివృద్ధి చేస్తామని, శాంతియుతంగా ఉంచుతామని, ఎవరికి ఏ సమస్యలు వచ్చినా సరే మా నాయకులందరూ కూడా కలిసికట్టుగా ప్రజలందరూ కూడా ఉంటూ ప్రజా సమస్యలు పరిష్కరించడంలో ముందుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే జంగాడు పట్టణాన్ని అనేక విధాలుగా అభివృద్ధి చేసుకునే అవసరం ఉంది. మరి మన పట్టణంలో మనం చూస్తున్నాం చాలామంది మరి ఇక్కడ ఆరోగ్యం మీద చాలా శ్రద్ధ చూపిస్తున్నారు. కానీ వాళ్ళు ఎవరు కూడా ఒక నడ్డానికి, మా మార్నింగ్ వాక్ చేయడానికి కానీ, అలాగే యువత చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా మరి ఏదైనా సరే ఆటలాడడానికన్నా, స్పోర్టివ్గా స్పోర్ట్స్ చేయడానికన్నా సరే సరియైన మనకి స్టేడియం లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. మరి జంగాడు పట్టణం గతంలో కూడా స్టేడియం స్టార్ట్ అయ్యి ఆగిపోయింది. మరి సార్ తప్పకుండా జంగాడు పట్టణానికి స్టేడియం తీసుకురావడం ద్వారా యువతకి, మహిళలు అందరూ కూడా వాళ్ళు పొద్దున్న మార్నింగ్ వాక్ చేయడానికి ఇబ్బంది లేకుండా చూస్తామని, అలాగే జంగాడు పట్టణాన్ని మొత్తం పూర్తిగా అభివృద్ధి చేస్తామని చెప్పి మరి మీ మీ అందరి సమక్షంలో చెప్పుకుంటూ, మరి గతంలో మాదిరిగానే ఈసారి కూడా ఐదారు వేలు మెజార్టీ తగ్గకుండా జంగాడు పట్టణంలో తీసుకొస్తామని ధీమా కలుగుతుంది. ప్రజలందరూ కూడా ఈ రోజున రకరకాల అభూత కల్పనలు చెప్పినా సరే నమ్మకుండా ప్రజలకు కూడా చంద్రబాబు నాయుడు గారి జనసేన తాలూకు నిస్వరూపం బయటపడింది. మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు అత్యధిక మీద ముఖ్యమంత్రి అవుతారు, ఈ జంగాడు పట్టణం అభివృద్ధి చేస్తామని చెప్పి ధీమాగా ఉన్నాం, తెలియజేసుకుంటున్నాం.